సంధ్యా థియేటర్ తొక్కిసలాట వ్యవహారంలో అల్లు అర్జున్ పోలీసులు 3.5 గంటల పాటు ప్రశ్నించారు. సంధ్యా థియేటర్ కేసులో పోలీసులు ఇచ్చిన నోటీసులకు సంబంధించి న్యాయవాదితో కలిసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ ఆధ్వర్యంలో అల్లు అర్జున్ కు ప్రశ్నించారు. అల్లు అర్జున్ వెంట తండ్రి అల్లు అరవింద్, మామ చంద్రశేఖర్ రెడ్డి, నిర్మాత బన్నీవాసు పోలీస్ స్టేషన్ కు వెళ్లారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ ను పోలీసులు 3.5 గంటలకు పైగా ప్రశ్నించారు. పోలీసులు ఇచ్చిన నోటీసుల మేరకు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు వెళ్లారు. అల్లు అరవింద్, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి, నిర్మాత బన్నీవాసు కూడా అర్జున్ తో పాటే వెళ్లారు. న్యాయవాదితో కలిసి హాజరైన అల్లు అర్జున్ ను పోలీసులు విచారించారు. సంధ్యా థియేటర్ ఘటనపై పోలీసులు ఇటీవల విడుదల చేసిన వీడియో ఆధారంగా ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తోంది. అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో ప్రస్తావించిన అంశాలపైన ఆరా తీసినట్లు సమాచారం. Central zone DCP Akanksha Yadav, ACP Ramesh, inspector Raju Naik సమక్షంలో ఉదయం 11:05 నుంచి మధ్యాహ్నం 2:45 వరకు విచారణ సాగింది.
ఆయన్ని 3 గంటల 45 నిమిషాలు.
సంధ్యా థియేటర్ సీనియర్ మేనేజర్ నాగరాజుని ఇప్పటికే 2 రోజులు కస్టడీలోకి తీసుకుని పోలీసులు వివరాలు రాబట్టారు. పుష్ప 2 ప్రీమియర్ షోకు అల్లు అర్జున్ సహా ఇతర నటీనటుల రాకకు పోలీసులు అనుమతిని తిరస్కరించినట్లు నాగరాజు అంగీకరించారు. అయితే ఈ విషయాన్ని నాగరాజు చెప్పారా లేదా అనే అంశంపై అల్లు అర్జున్ ప్రశ్నించినట్టు తెలిసిందే. థియేటర్ యాజమాన్యం నుంచి సమాచారం అందిందా లేదా, అందినప్పటికీ ప్రీమియర్ షోకు వచ్చారా అనే విషయంపైన ప్రశ్నలు అడిగినట్లు తెలిసిందే. విచారణ అనంతరం జూబ్లీహిల్స్ లోని తన నివాసానికి అల్లు అర్జున్ వెళ్లిపోయారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ A11 నిందితునిగా ఉన్నారు. ఈ నెల 4న రాత్రి సంధ్యా థియేటర్లో పుష్ప 2 ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ వచ్చిన సమయంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మరణించగా ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పోలీసులు అనుమతి నిరాకరించిన ర్యాలీ నిర్వహించి ఒకరి మృతికి కారణమయ్యాడు అనే అభియోగంతో చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసి అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. ఆయనకు హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు. అనంతరం చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులు ఇచ్చారు. ఈ కేసులో 11 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు 18 మందిని నిందితులుగా చేర్చారు.